ఏఈఎల్సీ మోడరేటర్ ఉత్తర్వుల మేరకు ఐదు సంవత్సరాల పదవీ కాలం పాస్టర్ గా కొనసాగుతానని ధవళేశ్వరం ఎన్ఎంఈ లూథరన్ దేవాలయం సంఘ కాపరి రెవరెండ్ సరళ అనిల్ కిరణ్ పేర్కొన్నారు. మంగళవారం ఎన్ఎంఈ లూథరన్ దేవాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అసిస్టెంట్ పాస్టర్ సూర్యతేజ, ట్రెజరర్ జల్లూరి ప్రవీణ్ తో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏఈఎల్సీ మోడరేటర్ పరదేశి బాబు ఉత్తర్వుల మేరకు రెండు వేల ఇరవై రెండు మే ముప్పై ఒకటవ తేదీన ధవళేశ్వరం ఎన్ఎంఈ లూథరన్ దేవాలయం సంఘ కాపరిగా ఐదు సంవత్సరముల కాల పరిమితితో నియమితులయ్యాయని తెలిపారు. చర్చి అండ్ హాక్ కమిటీ తీర్మానం మేరకు అప్పటి నుంచి పాస్టర్ గా కొనసాగుతున్నానని పేర్కొన్నారు. సంఘం సాఫీగా సాగుతున్న సమయంలో కొందరు సంఘంలోని నిధులు దుర్వినియోగం చేసినట్లు ఆరోపణలు చేస్తున్నారని వివరించారు.
కరోనా సమయంలో ఇక్కడ పనిచేస్తున్న పాస్టర్ గారు చనిపోయిన సమయంలో నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆ పాస్టర్ గారు చనిపోయినప్పుడు ఇప్పుడు ఎవరైతే మీ దగ్గర మీటింగ్ పెట్టి ఎన్ఎంఈ పరిరక్షణ కమిటీ అని చెప్పి మీటింగ్ పెట్టి మిమ్మల్ని పిలిచి చెప్పారో వారు అప్పటి నుంచి గొడవ చేస్తూనే ఉన్నారు. వారు ఈ రెండు సంవత్సరాల నుంచి ఈ సంఘం మానేసి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్లోరీ చర్చ్కి, అలాగే ఎపిఫానియా లూథరన్ చర్చ్కి, అలాగే బయట ఇండిపెండెంట్ చర్చెస్ కూడా వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మళ్ళా జనరల్ ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి. ఆ జనరల్ ట్రాన్స్ఫర్ టైంలో వీళ్ళందరూ కలిసి మా మీద గొడవ చేసి మరి సినడ్ ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళి ఒక ఆర్డర్ తీసుకొచ్చారు. అన్న యాక్చువల్గా సినడ్ ప్రెసిడెంట్ గారు ముప్పై ఒకటో తారీఖున ట్రాన్స్ఫర్స్ ఆర్డర్స్ ఇస్తారు. ఈయన రెండో తారీఖు ఉదయం ఆర్డర్ తీసుకుని ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి చర్చ్ స్టార్ట్ అవుతుంది అనగా ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి ఆయన ఆర్డర్ తీసుకుని రావడం జరిగింది. అయితే నేను నన్ను ఇక్కడ మోడరేటర్ బిషప్ గారు ఇక్కడ నన్ను అపాయింట్ చేశారు. నాతో పాటు పిసిసి ఏమీ లేదు. నేను వచ్చేటప్పటికి పిసిసి సభ్యులు ఎవరు లేరు. మరి సంఘ పరిపాలన జరిగించడానికి వీళ్ళందరితో ఎడ్హాక్ కమిటీగా వీళ్ళందరినీ నియమించి వీళ్ళతో సంఘ పరిపాలన జరిగించడానికి నాకు ఒక ఆర్డర్ ఇచ్చారు. వీళ్ళతో కలిసి నేను ఈ సంఘ పరిపాలన జరిగిస్తున్నాను.